రాష్ట్రంలో ఉన్నటువంటి పేద వర్గాలకి, బలహీన వర్గాలకి, దళిత వర్గాలకి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలందరికీ కూడా ఆరాధ్య దైవంగా నిలిచినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతి ఒక్క వ్యక్తి నాయకుడి నుంచి పుట్టుకొస్తాడు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల నుంచి పుట్టుకొచ్చినటువంటి వ్యక్తి, పేద వర్గాల కోసం ఆలోచించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఎప్పుడు కూడా చల్లగా ఉండాలని, మరింత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంక్షేమ పాలన నడిపించే విధంగా ఆ దేవాది దేవుడు ఆయనకి ఆరోగ్యం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకి జన్మదిన వేడుక సందర్భంగా శుభాకాంక్షలు, పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ కార్యకర్తలందరూ కూడా ఒకటే అర్థం చేసుకోవాల్సినటువంటి ఉంది. ఎందుకంటే గత 6-7 నెలల నుంచి కూటమి ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పరిపాలన మనం చూస్తా ఉన్నాం సమాజంలో. పార్టీ అధికారంలోకి రాకముందు అనేక దొంగ హామీలు ఇచ్చి పేద ప్రజలందరినీ కూడా మోసం చేసి అందరికీ డబల్ ధమాకేస్తామని చెప్పి అన్ని సామాజిక వర్గాల వారిని కూడా మోసం చేసి అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా ఇవాళ అందరినీ కూడా మోసం చేస్తున్నటువంటి ఆయన 2011లో పార్టీ పెట్టినప్పటి నుంచి దగ్గర దగ్గర 6-7 సంవత్సరాల పాటు ప్రజల పక్షాన పోరాటం చేసిన ఫలితంగానే 2019లో 151 స్థానాల్ని మనం సాధించుకోగలిగామనే విషయాన్ని కూడా ఆ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాం. ప్రతి ఒక్కరూ కూడా ఇవాళ మనం చూసినట్లయితే ప్రతి ప్రాంతంలో పేద వర్గాలకి సంక్షేమ పాలనతో పాటుగా అమ్మఒడి కానివ్వండి, హై స్కూల్స్ కానివ్వండి, లేకపోతే ఆరోగ్య కార్యక్రమాలు కానివ్వండి, అనేక కార్యక్రమాల్ని శ్రీకారం చుట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతి ఒక్కరూ అండగా ఉండాలనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియపరుస్తూ ఈరోజు జన్మదిన వేడుక సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారికి హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.